విచక్షణా జ్ఞానం 1996 April Edition Chandamama Kadhalu. గంగడనేవాడు ఏ పని తలపెట్టినా జయమవుతూ ఉంటుంది. పొరుగింట్లో ఉన్న రంగడి వల్ల చిన్న పని కూడా కాదు. అందువల్ల వాడికి చిన్నతనంగా ఉండేది. గంగడికున్న పట్టుదల నీకు లేదు, ఏ పనికైనా పట్టుదల ముఖ్యం అని కొందరు మిత్రులు రంగడితో అన్నారు. ఇలా ఉండగా ఆ ఊరుకు సాధువు ఒకడు వచ్చాడు. ఆయన ప్రజల ముందు మహిమలు చేస్తూ పేరు తెచ్చుకున్నాడు. గ్రామస్తులందరూ సాధువులకు కానుకలు సమర్పించుకుని తమ కష్టాలు చెప్పుకుని పరిష్కారం తెలుసుకున్నారు. ఈ సాధువు గ్రామస్తులను మోసం చేస్తున్నాడు, లేకుంటే సాధువుకు కానుకలెందుకు అన్నాడు గంగడు. ఇందుకు వాడి మిత్రులు కొందరు మోసం చేస్తున్నాడని నువ్వు రుజువు చేయగలవా అని సవాలు చేశారు. నాకు కొంత గడువు కావాలి అన్నాడు గంగడు. మిత్రులు ఇందుకు సరేనన్నారు. గంగడిలాగే రంగడికి సాధువు మోసగాడని అనుమానం కలిగింది. గంగడి కంటే ముందుగా సాధువు మోసం బయట పెట్టాలనుకుని వాడొక రాత్రిపూట సాధువు ఉండే చోటుకు వెళ్ళాడు. ఊరి చివర ఉంటున్న ఒక కొండ గుహలో సాధువు ఉంటున్నాడు. రంగడు వెళ్లే సమయానికి ఆయన గుర్రుపెట్టి నిద్రపోతున్నాడు. పరీక్షగా చూసిన రంగడికి సాధువుకున్నవి పెట్టుడు గడ్డాలు మీసాలు అని అనుమానం వచ్చింది. వాడు చేత్తో పట్టుకుని లాగితే సులభంగా ఊడి వచ్చాయి. సాధువుకు మెలకువ వచ్చేలోగా రంగడు అక్కడి నుంచి పారిపోయాడు. మర్నాడు సాధువు గ్రామస్తులతో మాట్లాడుతున్న సమయంలో రంగడు అక్కడికి వెళ్ళి సాధువు కేసి చూడనైనా చూడకుండా, ఈ సాధువును నమ్మకండి, ఈయనవి పెట్టుడు గడ్డాలు మీసాలును, నిన్న రాత్రి నేను వాటిని సంగ్రహించుకుని వచ్చాను అన్నాడు. నువ్వేమి సంగ్రహించావో, ఆయన గడ్డము మీసాలు ఆయన ముఖానికి ఉన్నాయి కదా అన్నారు గ్రామస్తులు. రంగడు ఆశ్చర్యపడి సాధువు కేసి చూస్తే ఆయన ఎప్పటిలాగే గడ్డం మీసాలతోనే ఉన్నాడు. అప్పుడు వాడు సాధువు ముందుకు వెళ్ళి, నీవి పెట్టుడు గడ్డం మీసాలని నిన్న రాత్రి నాకు తెలిసిపోయింది. నువ్వు నిద్రపోతున్నప్పుడు లాగితే నా చేతిలోకి ఊడి వచ్చాయి. అవిప్పుడు నా భుజాన వేలాడుతున్న సంచిలో ఉన్నాయి. ఇప్పుడు నువ్వు మళ్ళీ పెట్టుడు గడ్డం మీసాలతో జనం ముందుకు వచ్చావు అంటూ చేయి చాచాడు. సాధువు వాణ్ణి వెనక్కి తోసి, అజ్ఞానివి, నీ తప్పును నేను క్షమించినా దేవుడు క్షమించడు. అందుకే నువ్వు తప్పు చేయకుండా వెనక్కు తోశాను. ఎవరైనా దురుద్దేశంతో నా గడ్డాన్ని తాకితే దేవుడు వారిని సర్వనాశనం కమ్మని శపిస్తాడు. నావి పెట్టుడు గడ్డం మిసాలు కానే కావు. నువ్వు నిన్న రాత్రి సంగ్రహించానంటున్న వాటిని చూపించు, ఎలా ఉన్నాయో చూస్తాను అన్నాడు. రంగడు తన భుజాన వేలాడేసుకున్న సంచిలో చేయిపెట్టి నివ్వెరపోయాడు. అంతవరకు సంచిలో ఉన్నవి మాయమైపోయాయి. మోసం, సాధువు ఇంద్రజాలంతో వాటిని మాయం చేశాడు అంటూ అరిచాడు రంగడు. వాడి మాటలు ఎవ్వరూ నమ్మలేదు. గ్రామస్తులు సాధువును జరిగిన అపచారాన్ని మన్నించమని వేడుకున్నారు. రంగడు తల వంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాడి ఇల్లు చేరేలోగా గంగడు ఎదురై, అలా ఉన్నావేం అని అడిగాడు. రంగడు జరిగింది చెప్పాడు. ఆ సాధువు మోసగాడు, అందులో సందేహం లేదు. అయితే వాడికి ఇంద్రజాలం తెలుసు, అందువల్లనే నీ నుంచి తప్పించుకున్నాడు. కానీ ఇప్పుడు నా నుంచి తప్పించుకోలేడు అన్నాడు గంగడు. నువ్వేం చేయబోతున్నావు అని అడిగాడు రంగడు కుతూహలంగా.
నేను సాధువు గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను. వాడి అసలు పేరు రమణయ్య, ఊరు ఇంద్రపురం. ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క అవతారాన్ని ఎత్తి ప్రజల్ని మోసం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇంద్రపురం తీసుకుని వెళ్తే వాడి బండారం బయటపడుతుంది. అక్కడ వాడి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. వీడు మోసం చేసి సంపాదించి డబ్బు తెస్తుంటే వాడు సుఖంగా జీవిస్తున్నారు. కానీ వాడెలా డబ్బు సంపాదిస్తున్నది వాళ్లకు తెలియదు అని చెప్పాడు గంగడు. ఈ వివరాలన్నీ నీకెలా తెలిసాయి అన్నాడు రంగడు ఆశ్చర్యపోతూ. కంగారు పడకుండా నిదానం చూపిస్తే ఎంత క్లిష్టతర విషయమైనా సులభంగా బోధపడుతుంది అన్నాడు గంగడు. అయితే పద, వెళ్ళి సాధువు బండారం బయటపెడదాం అన్నాడు రంగడు ఉత్సాహంగా. రంగడు అందుకు అభ్యంతరం చెబుతూ, రంగా, తొందరపడి అలా చేయడం వల్ల లాభమేముంటుంది? గ్రామస్తులు సాధువుకు బాగా దేహశుద్ధి చేస్తారు. వాడు మన మీద పగబడతాడు. ఇంకొక ఊరు చేరి అక్కడ వాళ్ళని మోసం చేస్తాడు. అటు గ్రామస్తులకు నష్టం లేకుండా ఇటు సాధువును మంచిగా మార్చగలిగితేనే మనం తెలుసుకున్న దానివల్ల ప్రయోజనం అన్నాడు. అనుకున్న ప్రకారం గంగడు మర్నాడు ఉదయం సాధువును ఒంటరిగా ఉన్నప్పుడు కలుసుకుని తనకు తెలిసిన వివరాలన్నీ చెప్పేసరికి ఆయన కలవరపడ్డాడు. అప్పుడు గంగడు మంచిగా, నీకొచ్చిన భయం ఏమీ లేదు. నిన్ను గురించి ఎవరికీ చెప్పను. నువ్వు మా గ్రామస్తుల వద్ద తీసుకున్న కానుకలన్నీ ఎవరో వాళ్ళకు తిరిగిచ్చాయి. వాళ్ళను పరీక్షించడానికే కానుకలు అడిగానని సాధువు కానుకలెందుకని తెలియచెప్పు. ఆ తర్వాత ఇంద్రపురం వెళ్ళి ఉన్నదానితో న్యాయంగా జీవించు అన్నాడు. సాధువు అలాగే చేసి ఆ ఊరు విడిచిపెట్టాడు. గ్రామస్తులు రెట్టించిన గౌరవంతో ఆయనకు వీడ్కోలిచ్చారు. రంగడికి మాత్రం ఇది చాలా బాధ కలిగించింది. నిజం చెప్పిన తనకంటే నిజం దాచిన రంగడి వల్లనే ఊరుకు మేలు జరిగింది. సాధువులో మంచి మార్పు వచ్చింది. అందుకు కారణమైన నిదానాన్ని తను అలవాటు చేసుకోవాలనుకున్నాడు. ఆ అవకాశం వాడికి త్వరలోనే వచ్చింది. రంగడి తల్లి సూరమ్మ రోజూ నదికి వెళ్ళి తాగేందుకు బిందెడు నీళ్లు తెస్తుంది. ఆ రోజు నా ఇంటికి రాగానే ఆవిడకు కాలు జారి తెచ్చిన నీళ్లన్నీ ఒలికిపోయాయి. సూరమ్మ కొడుకుతో చంద్రన్నకు చెప్పి ఒక కావడి నీళ్లు తెప్పించమన్నది. రంగడు చంద్రన్న కోసం బయలుదేరితే వాడు షావుకారింటి నుంచి ఖాళీ బిందెల కావడితో వస్తూ ఎదురయ్యాడు. వాడు మహా చలాకీగా ఉన్నాడు. రంగడు పలకరించేలోగానే వాడు వాణ్ణి దాటుకుని వెళ్ళిపోయాడు. రంగడు చప్పున వెనుదిరిగి వాడి వెంటపడ్డాడు. కొంత దూరం వెళ్ళాక చంద్రన్న తన గుడిసెలోకి దూరాడు. క్షణం పాటు తటపటాయించి రంగడు కూడా గుడిసెలోకి వెళ్ళబోతే తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. రంగడు వంగి తలుపు సందుల్లోంచి లోపలికి చూశాడు. ఆశ్చర్యం! రంగడు ఖాళీ బిందెలనుకున్న వాటిలో సగానే సగం వంట నూనె ఉన్నది. చంద్రన్న ఒక పెద్ద డబ్బాలోని ఏదో ద్రవాన్ని ఆ రెండు బిందెల్లోనూ కొంతవరకు పోశాడు. తర్వాత వాడి కావడి తీసుకుని బయటకు రాగానే రంగడు వాడి కంటపడకుండా పక్కకు తప్పుకున్నాడు. అప్పుడు చంద్రన్న షావుకారింటికేసి వెళ్ళడం గమనించి, అంటే షావుకారు చంద్రన్న చేత నూనె కల్తీ చేయిస్తున్నాడన్నమాట అనుకున్నాడు రంగడు. ఆ సమయంలో గంగడు వాడికి దూరంగా కనిపించాడు. వాడు గంగడిని కలుసుకుని జరిగింది చెప్పి, ఈసారి తెలివి తక్కువగా ప్రవర్తించను. చంద్రన్న నూనెలో ఏం కలిపాడు, ఆ ద్రవం ఎక్కడి నుంచి కొంటున్నాడు వగైరా విషయాలన్నీ ఆరా తీసి షావుకారు మోసం బయటపెడతాను అన్నాడు. వాడు చెప్పడం పూర్తవగానే గంగడు అక్కడి నుంచి పరిగెత్తాడు. క్షణాల మీద ఊళ్ళోని వాళ్ళందరినీ పోగు చేసి షావుకారును అల్లరి పెట్టాడు.
షావుకారు తనకి ఏమీ తెలియదన్నాడు. కానీ చంద్రన్న గుడిసెలోని కల్తీ ద్రవం డబ్బా గంగడు బయటికి తేగానే విషయం అర్థం కాక షావుకారు చంద్రన్నను ఎందుకు ఇలా చేశావు అని గదమాయించాడు. అప్పుడు అసలు విషయం బయటపడింది. షావుకారు భార్య పండగ ఖరీదైన చీర కొనుక్కుంటానన్నది. షావుకారు ఒప్పుకోలేదు. ఆమె చంద్రన్నకు డబ్బాసు చూపి నూనె డబ్బాలో సగానికి సగం కల్తీ చేయించి ఆ విధంగా అదనంగా మిగిలే నూనెను వాడి చేత పొరుగులలో అమ్మించాలని చూసింది. దురదృష్టం కొద్దీ మొదటి రోజునే పట్టుబడ్డాడు చంద్రన్న. ఊరి వాళ్ళందరూ గంగని ఎంతగానో మెచ్చుకుని షావుకారును తీవ్రంగా మందలించి వెళ్లారు. ఇది చూసి రంగడికి చాలా ఉక్రోషం వచ్చింది. వాడు గంగడిని ఇంటి దగ్గర కలుసుకుని, నన్ను నిదానంగా ఉండమన్నావు, నువ్వేమో నాకు తెలిసిన విషయాలన్నీ నలుగురికి వెంటనే చెప్పి పేరు తెచ్చుకున్నావు, ఇది నీకు న్యాయంగా ఉందా అని అడిగాడు. ఇందులో పేరు ప్రసక్తి ఏముంది? చంద్రన్న రహస్యాన్ని నువ్వే తెలుసుకున్నట్టు అందరికీ చెప్పాను అన్నాడు. గ్రామస్తులందరినీ నువ్వే హెచ్చరించావు, అందువల్లనే నీకు పేరొచ్చింది. నేను హెచ్చరించి ఉంటే నాకే పేరు వచ్చుండేది అన్నాడు రంగడు. అలాంటప్పుడు నువ్వే గ్రామస్తులను హెచ్చరించవలసింది అన్నాడు గంగడు తాపీగా. అదెలా కుదురుతుంది? నిదానంగా ఉండమని నువ్వేగా నాకు చెప్పావు అన్నాడు రంగడు. అందుకు గంగడు చిన్నగా నవ్వి, నిజమే, కానీ ఇప్పుడు నిదానంగా ఉంటే ఎలా? ఊరి వాళ్ళు ఆ కల్తీ నూనెను కొని వంటకు వాడితే ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలియదు. వెంటనే నివారించవలసిన ఆపదవడంతో నీ మాటలు వినడంతోనే పరిగెత్తాను, ప్రమాదం తప్పింది అన్నాడు గంగడు. అయితే మరి సాధువు విషయంలో మాత్రం నిదానించాలని చెప్పావు అన్నాడు రంగడు. అవును, అప్పుడు నిదానం అవసరం, సాధువును శిక్షించడం అనవసరం. ఇప్పుడు తొందర అవసరం, షావుకారును బయటపెట్టడం అవసరం. అలా నాకు తోచింది, అలా చేశాను అన్నాడు గంగడు నెమ్మదిగా. అయితే ఎప్పుడు నిదానం అవసరమో ఎప్పుడు తొందర అవసరమో ఎలా తెలుస్తుంది అని అడిగాడు రంగడు ఎంతో దీనంగా. విచక్షణ గురించే కదా నువ్వు అడిగేది. నువ్వు నీ గురించి ఆలోచించడం మాని ఇతరుల గురించి ఆలోచించు. నువ్వు చేస్తున్న పని వల్ల నీకేం ఒరుగుతుందని కాక ఇతరులకేం మేలు జరుగుతుంది అని ఆలోచించాలి. త్రికరణ శుద్ధిగా ఇతరుల మేలు గురించి ఆలోచించేవాడికి విచక్షణా జ్ఞానం ఒకరు చెప్పకుండానే అలవడుతుంది అన్నాడు గంగడు. అప్పటికి రంగడికి తన లోపం అర్థమై సిగ్గుతో తల వంచుకున్నాడు. ఆ తర్వాత వాడు ఏ పని చేసినా గంగడి సలహాను దృష్టిలో ఉంచుకునేవాడు. క్రమంగా వాడు తలపెట్టిన ప్రతి కార్యంలోనూ విజయం సాధించసాగాడు. ఇక కథ కంచికి, మనమింటికి.